ఈరోజు అధికార పార్టీ అభ్యర్థిగా నాకు ఈ ఆస్తులు ప్రజలకు సేవ చేస్తానని చెప్పి ఎమ్మెల్సీగా తనకున్న ఆస్తిని ప్రభుత్వానికి రాసియడం నిజంగా హర్షించదగ్గ విషయం. ఈ సందర్భంగా మా మల్లన్నని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మంచి మెజార్టీతో, ఎంత మెజార్టీ అంటే మొదటి ఓటుతోనే, రెండో ఓటు కూడా మొదటి ఓటుతోనే 1,00,000 పైన ఓటుతో మెజార్టీ గెలిపించాలని, గెలిపిస్తారని కూడా మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే 10 సంవత్సరాలు ఆయన పోరాటం చూసినాం. ఈ రోజు అందుకనే కళ్ళబొల్లి మాటలు చెప్పి గతంలో మోడీ గారు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలని, 15 లక్షలు మీ అకౌంట్లో వేస్తానని చెప్పి అదాని అంబానీకే పరిమితమైన మోడీ గారి పాలన చూశాం. ఇక్కడ kcr 10 ఏళ్లలో ఒక్క డిఎస్సి పెట్టకుండా చూసినాం. ఒక్క డిఎస్సి పెట్టలే. 60,000 మంది ఉద్యోగులు, టీచర్లు రిటైర్ అయితే 6,000 స్కూళ్లు మూతపడ్డాయి. ఉద్యోగులకు 1వ తారీఖు జీతాలనే మర్చిపోయిండు. పెన్షనర్స్ కు 20 తారీఖు 25 తారీఖు తెలియదు, సెల్ ఫోన్ చూసుకోండు. బ్యాంకులలో వాళ్ళు తీసుకున్న అప్పులకు వడ్డీ కట్టడం ఎన్పిఏ అకౌంట్ గా మారి లోన్లు దొరకని పరిస్థితి ఉద్యోగులకు. ఒకవైపు వాళ్ళకి పిఆర్సీ ఇస్తే బిచ్చం వేసినట్టు 5% పిఆర్సీ ఇచ్చిండు. మా ప్రభుత్వం మైనస్ 3,900 కోట్లతో మాకు అప్పచెప్తే ఆ రోజు తెలంగాణ ఇచ్చినప్పుడు 16,000 కోట్ల మిగిలిన బడ్జెట్ ఉంటే 7 లక్షల కోట్లు అప్పే కాదు, మాకు అప్ప చెప్పినప్పుడు 3,900 కూడా మైనస్ 26,000 కోట్ల బ్యాంకుల అప్పులు తీసుకుంటూ ఇవాళ మేము చేసే పథకాలు జీరో బిల్లు కానీ, ఆర్టీసీ ఉచితంగా రోజు 15 కోట్ల భారం కానివ్వండి మహిళలకు, ఇంకా 500 రూపాయల సిలిండర్ కానివ్వండి, 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 లోపు కానివ్వండి, ప్లాన్ ప్రకారం చేస్తున్నాం.
అన్నా నేను అస్సలు పోను.
తప్పకుండా చెప్పింది Congress పార్టీ ఆ రోజు ఇందిరమ్మ లాగా ఆలోచించే ఉపాధి హామీ తీసుకొస్తే ఇవాళ భూమి లేని నిరుపేదలు 2 పూటలు అన్నం తింటున్నారు. 80 ఏళ్ల వయసున పోయి 4 గంటలు పనిచేస్తే 150 రూపాయల కూలి వస్తుంది. దాన్ని మా మేనిఫెస్టోలో 400 కనీస కూలీ కింద పెట్టినాం. 5 న్యాయపత్రాలలో 1,00,000 రూపాయలు యువకులకు పెట్టినాం. అందుకని అందరూ కూడా మా మల్లన్నని గెలిపించాలని మంచి మెజార్టీతో యువకులు ఇక్కడ నల్గొండలో ఓటర్స్ తక్కువ మీ ఫ్రెండ్స్ ఖమ్మంలో ఉన్నా వరంగల్లో ఉన్నా ఇంటింటికి మనం మాట్లాడుకోవాలి. మీరే తీన్మార్ మల్లన్నగా మారిపోవాలి. నేను కూడా ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఖమ్మంతో పాటు నల్గొండతో పాటు గతంలో ఎంపీగా జనగామ వరంగల్లో ఉన్న పరిచయాలతో పాటు నేను కూడా తిరుగుతాం. మంచిగా మా మల్లన్నని మెజార్టీ గెలిపించి ఇవాళ ఒక ఆదర్శప్రాయంగా తన ఆస్తిని రాసిచ్చిన మల్లన్నని అభినందిస్తూ అందరూ కూడా కష్టపడి గెలిపించాలని, దాంతోపాటు 2 ఎంపీలను కూడా మన తెలంగాణలో ఎక్కువ మెజార్టీ రావాలని భువనగిరి నల్గొండ ఎంపీ అభ్యర్థులు ఇక్కడ రఘువీర్ గాని అటు చామల కిరణ్ గౌడ్ మంచి మెజార్టీ గెలిపించాలని విజ్ఞప్తి.